అందరికీ నమస్కారం. నా పేరు శ్రీమన్నారాయణ. ఇప్పుడు నేను పాండవులను కీర్తిస్తే లభించే ఫలితాల గురించి చెప్తున్నాను. ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేన, పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేన, శత్రుర్వినశ్యతి ధనంజయ కీర్తనేన, మాద్రీసుతౌ కథయతాం నభవంతి రోగాః. ధర్మదేవత అనుగ్రహంతో పుట్టిన యుధిష్ఠిరుణ్ణి కీర్తిస్తే ధర్మం వృద్ధి చెందుతుంది. వృకోదరుడు అంటే తాబేలు వంటి కడుపు ఉన్నవాడు. అలాంటి భీముణ్ణి ప్రార్థిస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. ధనంజయుడు అంటే అర్జునుణ్ణి కీర్తిస్తే శత్రువులందరూ నశిస్తారు. మాద్రీసుతౌ అంటే మాద్రీదేవికి దైవ వైద్యులైన అశ్విని దేవతలు అనుగ్రహంతో పుట్టిన నకులుడు ఇంకా సహదేవుడుని ప్రార్థిస్తే రోగాలన్నీ తొలగిపోతాయి.